మొన్న కార్చిచ్చు, ఇప్పుడు తుఫాన్. టోర్నడోలు అగ్రరాజ్యం అమెరికాను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. టోర్నడోల భీభత్సంతో వందలాది ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. దాదాపు నూట నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తున్న గాలులతో జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. ఇది
అమెరికా ప్రకృతి విపత్తులతో అతలాకుతలమవుతోంది. మొన్నటి వరకు కార్చిచ్చుతో వందలాది ఎకరాలు బూడిదగా మారింది. అయితే అంతేకాకుండా కోట్లాది రూపాయల నష్టం జరిగింది. ఈ విపత్తు నుంచి లాస్ ఏంజల్స్ ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు టోర్నడోలు ఇప్పుడు అల్లకల్లోలం చేస్తున్నాయి. టోర్నడోల బీభత్సంతో ఏకంగా ఇళ్ల పైకప్పులు ఎగిరిపోతున్నాయి. దాదాపు నూట నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తున్న గాలులతో జనజీవనం స్తంభించిపోయింది. టోర్నడోలు సృష్టించిన బీభత్సానికి ఓక్లహోమా నగరంలో ఇళ్ల పైకప్పులు ఎగిరిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ తుఫాన్ దాటికి పలువురు మృతి చెందడంతో రెడ్ అలర్ట్ ప్రకటించారు అమెరికా అధికారులు. టెక్సాస్, ఓక్లహోమా, లూసియానాలలో ఇప్పటికే ఏడు టోర్నడోలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. గాలులు తీవ్రంగా వీస్తుండటంతో టెక్సాస్లోని శాన్ ప్యాట్రిసియో కౌంటీలో సంభవించిన కార్చిచ్చు కారణంగా ఇరవైకి పైగా ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. పసిఫిక్ వైపు నుంచి వస్తున్న తుఫాన్ కారణంగా కాలిఫోర్నియాతో పాటు పశ్చిమ ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. తుఫాన్తో పాటు వస్తున్న బలమైన టోర్నడోలతో పలు నగరాలు, గ్రామాలు నేలమట్టమయ్యే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాలిఫోర్నియా ప్రభుత్వం ప్రకటించింది. కరోలినా, ఫ్లోరిడా, విర్జీనియా ప్రాంతాలలో భారీగా టోర్నడోల ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. యూనియన్ విల్లీ ఏరియాలో సంభవించిన భారీ టోర్నడో కారణంగా దాదాపు అన్ని వ్యవస్థలు దెబ్బతిన్నాయని, పవర్ సప్లై పూర్తిగా నిలిచిపోయిందని తెలిపారు. ఇక టెక్సాస్ ప్రాంతంలో భారీగా వీస్తున్న గాలులతో అటవీ ప్రాంతంలో మంటలు విజృంభిస్తున్నాయని అధికారులు తెలిపారు. ఈ మంటలు గ్రామాలకు వ్యాపిస్తుండటంతో ఒకరు కాలిపోయినట్లు ప్రకటించారు. అదేవిధంగా ఇరవై గ్రామాలకు మంటలు అంటుకుని తీవ్ర నష్టం వాటిల్లినట్టు తెలిపారు. తుఫాన్ చేసిన విలయానికి దక్షిణ అమెరికా రాష్ట్రాలలో వేలాది మంది ప్రజలు కరెంటు లేక చీకట్లో మగ్గుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. టెక్సాస్లో వ్యాపార సంస్థలతో పాటు యాభై ఒక్క వేల ఇండ్లకు కరెంటు సప్లై నిలిచిపోయింది. విర్జీనియాలో ఇరవై ఏడు వేలు, టెన్నెస్సీలో పదిహేడు వేల ఇండ్లకు పవర్ సప్లై నిలిచిపోయినట్లు తెలిపారు. ఎనిమిది వందల విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇదిలా ఉంటే ఆస్ట్రేలియాలోని తూర్పు ప్రాంతాన్ని ఆల్ఫ్రెడ్ తుఫాను ఉక్కిరిబిక్కిరి చేసింది. దీని కారణంగా భారీ వర్షాలు కురవడంతో ప్రజా రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. వందల సంఖ్యలో పాఠశాలలను మూసివేశారు. క్వీన్లాండ్, బ్రిస్బేన్ నగరంపై ఈ తుఫాను ప్రభావం తీవ్రంగా ఉండనున్నట్టు అధికారులు పేర్కొన్నారు. న్యూ సౌత్ వేల్స్లో నాలుగు వేల ఐదు వందల ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది.